Vemulawada గాంధీనగర్లో కొలువుదీరిన పంచముఖ హనుమాన్ ఆలయం ముందు శ్రీరామ నవమి సందర్భంగా ఘనంగా సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. కళ్యాణోత్సవంలో శ్రీ స్వామివారికి డాక్టర్ కొండదేవయ్య పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
బ్రీహమాణస్య నాభీసరోజే విరాగమానస్య సకల జగత్పాతేః ఏతే కారణ బ్రహ్మణా పరమాయుధర్భాక్షయాకాంతా ధీయతే ప్రథమ.
సహస్రశీర్షాయ సుగంధక్షీరాబ్ధిజనభోగవాంతారం గృడావాహనాయ వాసుదేవాయ నమః. పీతవాససే సంకర్షణ వృద్ధుమ్య నిరుద్ధమాహరి హయ శీర్షవరాహ నృసింహవామ్నాతి విక్రమ రామ రామ కృష్ణ వరప్రదానమోస్తుతే. ఇది అపరాజాయ మంత్రం మాంగళ్య సూత్రమంత్రైహేన ఓం మాంగళ్య దేవతా.
ఆనంద జలధిలో మునగగా అందరూ వందనం చేయగా శ్రీరామచంద్రుడే పెళ్లి కుమారుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు.